ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, బాబాని తోడు పెట్టుకోవడం వలన మీకు విజయమే విజయమే అని అంటున్నారు బాబా. అంటే బాబా స్మృతిలో ఉండి బాబాని తోడు పెట్టుకోవడం వలన మాయ కూడా దగ్గరికి రాదు. ఖాళీగా ఉంటే బాబాని తోడు పెట్టుకోకపోతే మాయ వచ్చేస్తుంది అని బాబా అంటున్నారు. మరి వాక్యం గురించి ఏం చెప్తున్నారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? బాబా తోడును సదా ఉంచుకుంటే వీరికి తోడుగా సర్వశక్తివంతుడు ఉన్నారు అని మాయ దూరంగా పారిపోతుంది. ఒంటరిగా చూసినప్పుడు రావటానికి ఏంటి సాహసిస్తుంది అంటున్నారు. అడవిల్లోకి వేటకి వెళ్ళినప్పుడు జంతువులు యుద్ధం చేయకుండా అగ్ని వెలిగిస్తారు కదా, అలాగే స్మృతి అనే అగ్ని వెలిగి ఉంటే మాయ రాలేదు. సంలగ్నత అనే ఈ అగ్ని ఆరిపోకూడదు. బాబాని తోడు ఉంచుకోవటం ద్వారా శక్తి స్వతహాగానే లభిస్తుంది. ఇక విజయమే విజయము. బాబ్దాదాకి ముసలిమాతలంటే చాలా ఇష్టం. ఎందుకు ఇష్టం అంటున్నారు? ముసలిమాతలంటే నాకు చాలా ఇష్టం అంటున్నారు బాబా. ఎందుకు ఇష్టం అంటున్నారు? ఎందుకంటే చాలా దుఃఖాలతో అలసిపోయి ఉన్నారు. అలసిపోయిన పిల్లలపై బాబాకి స్నేహం ఉంటుంది. ఇంత స్నేహం పిల్లలు కూడా పెట్టుకోవాలి. ఇంట్లో కూర్చొని కూడా స్మృతి యాత్రలో పాస్ అయితే ముందుకు వెళ్ళగలరు. ఎంత స్మృతి యాత్రలో సఫలాలు అవుతారో అంతగా మనసు యొక్క భావన కూడా శుద్ధమవుతుంది. అందరూ సేవలు సహయోగి అవుతున్నారా? బాబా అడుగుతున్నారు. ఎంత ఇతరులకు సందేశం ఇస్తారో అంత మీకు కూడా సంపూర్ణత యొక్క సందేశం లభిస్తుంది.
ఎందుకంటే ఇతరులకు చెప్పడం ద్వారా మిమ్మల్ని మీరు సంపూర్ణంగా తయారు చేసుకునే ధ్యాస స్వతహాగానే ఉంటుంది. ఎప్పుడు ఎప్పుడైతే మనం ఇతరులకు సందేశం ఇస్తూ ఉంటామో అప్పుడు మనల్ని సంపూర్ణంగా తయారు చేసుకునే ధ్యాస అయితే స్వతహాగానే ఉంటుంది అంటున్నారు బాబా. సేవ చేయటం కూడా మిమ్మల్ని మీరు సంపూర్ణంగా చేసుకునేటందుకు మధుర బంధన. సేవ చేయడం కూడా మనల్ని మనం సంపూర్ణంగా చేసుకునేటందుకు మధుర బంధన. ఈ బంధనాలో మిమ్మల్ని మీరు ఎంత బంధించుకుంటారో అంత సర్వ బంధనాల నుండి ముక్తి అవుతారు అని బాబా అంటున్నారు. ఏ బంధనంలో? సేవ అనే బంధనంలో ఎంతైతే బంధింపబడతామో అంత బంధనాల నుండి ముక్తి అవుతారు అని బాబా అంటున్నారు. ఓం శాంతి.